నిమ్మకాయ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
అయితే ఒక పక్క తుప్పలు ఉంటాయి, ఒక పక్క అయితే బీచ్ ఉంటుంది అనమాట. చూడండి బీచ్. హాయ్ గైస్, ఈరోజు అయితే ఒక టెంపుల్ కోసం చూపెట్టబోతున్నాను మీకు. ఇదే ఆ టెంపుల్కి వెళ్ళే దారి, రండి చూద్దాం.
ఇప్పుడు నేను చూపించబోయే టెంపుల్, బీచ్ చాలా ప్రత్యేకమైనవి.
బీచ్కి అయితే వచ్చేసాం ఫైనల్ గా. ఇదే మన బీచ్, ఉప్పాడ బీచ్.
ఈ బీచ్ కున్న స్పెషాలిటీ ఏంటంటే
ఫుల్ పొలాలు ఒక పక్క, ఇటు పక్క ఏమో బీచ్. చాలా బాగుంటుంది వ్యూ అయితే ఇక్కడ.
ఈ బీచ్ లొకేషన్ అయితే ఉప్పాడ. ఈ బీచ్ లోనే బేబమ్మ ఆసి బాగా ఎంజాయ్ చేశారు. అదే ఉప్పెన మూవీ షూటింగ్ కూడా ఇక్కడే చేశారు అంటున్నాను. ఇలా అరిస్తే మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది. ఇంకా టెంపుల్ లొకేషన్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ వ్యూ అయితే నైట్ టైం చాలా బాగుంటుంది, అందుకే నైట్ టైం వ్లాగ్ పెడుతున్నాను. ఈ తీర్థాలనే బంగారు పాప తీర్థాలు అంటారు. ఎక్కడికి వెళ్ళినా ఈ పానీపూరి మాత్రం వదలదు. ఈ తీర్థంలో స్పెషల్ ఈ స్వీట్, ఈ ఖర్జూరం, ఇంకా జీడులు ఉంటాయి. ఇక్కడైతే ఫ్రెష్ ఖర్జూరం తక్కువ రేటుకి వస్తుంది. ఫస్ట్ ఈ స్వీట్ అయితే తీసుకొని తిన్నాను,
చాలా బాగుంది. ఫైనల్ గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ టెంపుల్ ని హిందూస్ అయితే టెంపుల్ అంటారు, ముస్లిమ్స్ అయితే దర్గా అంటారు. హిందూ ముస్లిమ్స్ కలిసి పూజించడమే ఈ టెంపుల్ కున్న ప్రత్యేకత అనమాట. ఇక్కడ పండగ అయితే ఇయర్లీ 3 డేస్ మాత్రమే చేస్తారు. ముస్లిమ్స్ అయితే వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడే టెంట్లో వేసుకొని 3 రోజులు ఉంటారు ఇక్కడే. దర్గా కూడా ఫుల్ రష్గా ఉంటుంది జనాలతోటి.
ఇక్కడైతే ఈ బిల్డింగ్ ఉన్నప్పటి నుంచి ఆ చెట్టు కూడా అలాగే ఉంది. సో అదే స్పెషల్ ఇక్కడ.
ఈ టెంపుల్ కోసం తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. ఇలా టెంపుల్ అయితే చూస్తాం, ఇప్పుడు తీర్థం అయితే చూద్దాం రండి. చిన్నప్పుడు ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలి నేర్చేవాళ్ళం, ఇప్పుడేమో ఉద్యోగం కావాలి అమ్మాయి కావాలి నేడుస్తున్నాం.
అంత పెద్దలం అయిపోయాం అన్నమాట మనం. ఈ అత్తరు ఎంత ఫేమస్ అంటే చాలా ఫేమస్.
ఎన్ని సెంట్ బాటిల్స్ ఉన్నా కానీ అత్తరుకున్న రేంజే వేరనమాట. సరదాగా ఒకటి కొనుక్కుందాం బేరమాట అన్నాను మా వాడిని. 100 రూపాయలు ఇస్తే బాటిల్ నిండా వేసేస్తారంట.
ఇందులో 100 రూపాయలు బిర్యానీ తినచ్చు.
నాకు 100 రూపాయలు బిర్యానీ తినడం బెస్ట్.
ఈ 3 రోజులు ఇక్కడైతే మెడికల్ క్యాంప్ ఉంటుంది, అలాగే పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది.
మా ఊరైతే టెంపుల్ హిస్టరీ చెప్తున్నాడు, మా ఇద్దరికి తెలియదు అనుకుని అన్ని తప్పులు చెప్పేస్తున్నాడు. ఈడు. ఊరు కూడా తప్పులు చెప్పేస్తున్నాడు మాకు. నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను టెంపుల్ హిస్టరీ మొత్తం.
ఇలా మేమైతే తీర్థాలు ఫుల్గా ఎంజాయ్ చేసాం.
మాకైతే ఆ మంచి లైట్ దొరికింది మాకోసమే. రింగ్ లైట్ కన్నా బాగుంది లైట్ అయితే. ఇంకా ముందుకు రారా.
లైట్. ఆ తాత కూడా వచ్చాడు.
ఆ తాతగారు హాయ్ చెప్పండి,
హాయ్ తాత.
హాయ్ చెప్పండి.
బాయ్. హాయ్.
హాయ్ అంటే బాయ్ అంటున్నారు.
హాయ్.
Bye friends.